వెనక నుంచి ఒక లారీ వచ్చి కొట్టి ఆ లారీ పారిపోయే ప్రయత్నం చేస్తే పోలీసులు పట్టుకున్నారు. ఆ కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి, సంతాపం తెలియజేస్తూ ఆ కుటుంబానికి అన్ని విధాలుగా నేను వ్యక్తిగతంగా కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి మనవి చేస్తూ, ఇప్పుడు నా తరఫు నుంచి వ్యక్తిగతంగా కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి కలిపి వెంటనే ఆ కుటుంబానికి పది లక్షల రూపాయల ఆర్థిక సాయం చేస్తున్నాం. అదేవిధంగా ఇంకొక ఈ యాక్సిడెంట్లో ఇన్వాల్వ్ అయిన ఒకడు ఇప్పుడు కామినేని హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉండు. అతన్ని పూర్తిగా మెడికల్కి ఎంత అవుతుందో మేము భరించి అతనికి కూడా ఆర్థిక సాయం చేస్తాం. మరి చనిపోయిన ఆయన భార్య టెన్త్ క్లాస్ పాస్ అని తెలుస్తుంది. తగిన వారికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాం. ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఎడ్యుకేషన్ కూడా వ్యక్తిగతంగా కాంగ్రెస్ పార్టీ పరంగా మేము సాయం చేస్తాం.
సార్, అతని తల్లిదండ్రులు కూడా కొంచెం అనారోగ్యంతో బాధపడుతున్నట్టు తెలుస్తుంది. అతనే ఆ ఇంటికి ఆధారం ఉన్నట్టు కూడా తెలుస్తుంది సార్.
చనిపోయి అందుకోసమే అన్ని విధాలుగా ఆ కుటుంబాన్ని.